కాయిన్స్పై ప్రజలకు ఉన్న అపోహలు తొలగించేందుకు ఆర్బీఐ వాట్సాప్లో మెసేజ్లు పంపుతుంది. ఒకే విలువ కలిగిన నాణ్యాలు వేరువేరు డిజైన్లో ఉన్నప్పటికీ చలామణి అవుతాయని తెలిపింది. అర్ధ రూపాయితో పాటు రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయల కాయిన్స్ చట్టబద్ధమైనవని వెల్లడించింది. సందేహం లేకుండా వాటిని స్వీకరించాలని సూచించింది. కాగా యాభై పైసలు, పది రూపాయలు, ఇరవై రూపాయల కాయిన్స్ను కొందరు వ్యాపారులు తిరస్కరిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే.
అక్క, ఈ పది రూపాయల నాణెం చెల్లదు.
చెల్లుతుంది.
ఓ పది రూపాయల పాత నాణేల పిల్లలు, ఇప్పుడు ఇవి చెల్లవు.
చెల్లుతాయి.
ఎంతైంది?
రెండు వందల పది రూపాయలు. బాబుగారు, పది రూపాయలే ఈ పాత నాణ్యం ఇప్పుడు చెల్లదు ఇంకా.
చెల్లుతాయి.
నాణెం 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 చెల్లుతుంది పక్కా.
వదంతులను కాదు, నా మాట వినండి, నేను చెల్లుతాను. ఇంకా నాతో పాటుగా యాభై పైసలు, ఒకటి, రెండు, ఐదు మరియు ఇరవైల కొత్త పాత నాణాలు చెల్లుబాటులో ఉంటాయి.
చెల్లుతుంది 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 చెల్లుతుంది.
ఇది చెల్లుతుంది.
ఆర్బీఐ అంటుంది.
విషయాలు తెలుసుకోండి, జాగరూకంగా ఉండండి.